బ్రదర్ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు మహేంద్ర.
ఏం చేస్తారు?
నేను ప్రస్తుతానికి యువతన ఈ ఏముందండి, ప్రస్తుతానికి జాబ్ సెర్చింగ్ లేదంటే బిజినెస్ ప్లానింగ్‌లో ఉన్నానండి ప్రస్తుతానికైతే.
ఓకే, ఎలా ఉంది మరి ఈ ప్రభుత్వం వచ్చాక అసలు యువత పరంగా ఎలాంటి చర్యలు చేపడతా ఉంది? మరి గతంలో చూసారు యువతని ఏ విధంగా వాళ్ళు ఏం చేశారో, మరి దానికి దీనికి పోలికగా అసలు యువతగా మీరేం చెప్తారు అసలు?
యువతగా నేనేం చెప్తాను అంటే, గతంలో పోల్చుకుంటే ఈ పదహారు నెలల్లో పదహారు, పదిహేడు నెలల్లో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా మార్పులు జరిగినాయండి. చాలా అంటే చాలా. ఈ యూత్ పరంగా యువత పరంగా మాత్రం పెట్టుబడులు ఏంటి, లోకేష్ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కానీ, ఎవరు ఇదైనా కానీ యువతకి మంచి సపోర్ట్ ఇస్తూ ఫ్యూచర్లో యువత ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి వెళ్లకుండా ఇక్కడే మన ఆంధ్ర రాష్ట్రంలోనే అందరూ ప్రతి ఒక్క రాష్ట్రం, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రం ఆంధ్ర వైపు తిరిగి చూసేలా వాళ్ళు పాటుపడుతున్నారు, తీసుకొచ్చారు కూడా.
ఎస్.
మొన్న గతంలో మన వారం క్రితం జరిగింది కదా సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో వైజాగ్లో. దానికన్నా ముందే, దానికి ఆ సమ్మిట్ కన్నా ముందే నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మూడు పాయింట్ అరవై ఐదు లక్షల పెట్టుబడులు తీసుకొచ్చారు.
ఎస్.
ఎంత గొప్ప విషయం అండి అది. సమ్మిట్లో మూడు లక్షల కో పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయండి. ఏ విధంగా ఏ రంగమైనా కావచ్చు, వైద్య రంగమైనా కావచ్చు, విద్యా రంగమైనా కావచ్చు, సాఫ్ట్వేర్ రంగమైనా కావచ్చు, ఏ విధంగా అయినా చూసుకున్నా రాష్ట్రానికి ఈ రకమైనటువంటి పదమూడు లక్షల కోట్ల పెట్టుబడి వచ్చిందంటే ఎంత గర్వకారణం అండి.
ఎస్.
యువత పరంగా చూసుకుంటే చాలా మేలండి ఇది. ఎందుకంటే ప్రతి ఒక్క కంపెనీ వస్తుందండి, ప్రతి రంగంలో ప్రతి కంపెనీ వస్తుంది. నేను ఇంజనీర్ చేశాను, నేను ఖాళీగా ఉంటా ఖాళీగా ఉన్నాను అనేది లేదండి ఇప్పుడు.
మరి గతంలో ఎలా ఉండేది?
గతంలో అండి గంజాయి వనం అండి, ఉద్యోగాలు లేవు. ఏదంటే ఒకటే ఉద్యోగం, గంజాయి వనం పెంచడం, గంజాయి మాల్స్ని చేసుకుని అమ్ముకోవటం. ఎంతెందుకు ఎంటెక్ పిహెచ్డీలు చేసిన వాళ్ళే గంజాయి ఇదిలో ఉన్నారు. ఆ డిగ్రీ చేసిన ఏం ఉపయోగం అండి? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చూడండి ఎంత పుష్కలంగా ఉద్యోగాలు ఉన్నాయి.
అంటే ఒక పక్కన వైసీపీలు మాట్లాడుతున్నారు, యువత పరంగా చూసుకుంటే గత గతంలో మేమే ఎన్నో పడు ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చాము, ఈరోజు చంద్రబాబు లోకేష్ డేటా చోరీ చేసి మేము తీసుకొచ్చినట్లుగా వాళ్ళు పేరు మార్చి మేమే తీసుకొచ్చామని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. యువత పరంగా చూసుకుంటే మా ప్రభుత్వ హయాంలో వాళ్ళు సంతోషంగా ఉన్నారు, జాబ్స్ కల్పించామని చెప్పి అంటున్నారు.
సరే అండి, పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నారు కదా, గత ప్రభుత్వం పెట్టుబడుల గురించి. ఏం ఏం పెట్టుబడులు తీసుకొచ్చింది చెప్పండి? వైజాగ్లో జరిగిన సమ్మిట్లో, ట్వంటీ ఫైవ్ సమ్మిట్లో IT minister Amarnath గారు చెప్పిన అసలు తీసుకొచ్చిన కంపెనీలు చెప్పమనండి. అప్పడాల కంపెనీలా, లేదంటే గుడ్ల కంపెనీలా, బాయిలర్ గుడ్ల, నాటుకోడి గుడ్ల, గుడ్డు అమర్నాథ్ ఏంటండి ఈ కంపెనీలా, న్యూడిల్స్ కంపెనీలు ఇయా?
ప్రతి ఒక్క యువతకి కావాల్సింది ఏంటంటే తన చదువుకున్న చదువుకి న్యాయం జరగాలి.
ఎస్.
న్యాయం అంటే ఎట్లా, తన తన చదువు ఎట్లాంటి విలువైనది, ఈ దేశానికి ఈ ప్రపంచానికి ఉపయోగపడాలి. అలాంటి రంగాల్ని తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అంతేగాని ఈ నిమిషం పోయే, ఒక్క సెకండ్లో పోయే, ఒక గంటలో పోయే పెట్టుబడులు దేనికండి? పానీపూరీలు నూనె ఇవన్నీ దేనికండి? గుడ్లు సా గుర్తుపెట్టుకోవాలండి, జనాలు గుర్తుండిపోవాలి, జనాల్లో గుర్తుండిపోవాలి. అట్లాంటి గుర్తుండిపోయే సంస్థలను తీసుకొచ్చాడండి.
ఎస్.
ఒక సామాన్య మానవుడిగా, సామాన్య యువతగా నేను చెప్తున్నానండి.
అంటే ఎలా ఉందన్న మరి ఈ రోజున ఓవరాల్గా అసలు పరిపాలన ఎలా ఉంది? ప్రజలందరూ కోరుకున్నట్లుగా చంద్రబాబు ప పనిచేస్తున్నారా? చంద్రబాబు కానీ లోకేష్ కానీ పవన్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కానీ పనిచేస్తున్నారు ప్రజలు అనుకున్నట్లుగా?
అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆటుపోట్లు అనేవి ఉంటాయండి, కంపల్సరీ ఉంటాయి. వైసీపీ ప్రభుత్వంలోనూ ఉన్నాయి, కూటమి ప్రభుత్వంలోనూ ఉన్నాయి. ఎట్లా అంటే ఇప్పుడు పెట్టుబడులు తీసుకొస్తున్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయట్లేదు చేయట్లేదు. గత ప్రభుత్వం ఏం చేసింది, కార్యకర్త వరకే, కార్యకర్త సంక్షేమం చూసుకుని వాళ్ళ వరకు డబ్బులు వేసుకుంది, మిగతా సామాన్య మానవుని చూసుకోలేదు. కార్యకర్త వరకే చూసుకుంది, మిగతా వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది, పీ ఫోర్ విధానం అనేది తీసుకొచ్చింది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ప్రోగ్రామ్ తీసుకొచ్చింది.
ఎస్.
దీని ద్వారా ఏంటి, కొన్ని సంవత్సరాలు ప్రైవేట్ ఆధీనంలో ఉంటాయి, కానీ గవర్నమెంట్కి ఆదాయం ఇస్తుంది.
ఎస్.
అది కొన్నేళ్ళ తర్వాత అది ప్రభుత్వ ఆదాయం కింద మారుతుంది. అది ఇప్పుడేంటి, ప్రభుత్వానికి ఆదాయం ఒక పక్కన ప్రభుత్వం ఆదాయం వస్తుంది, ఇటు ప్రభుత్వంలో గల్లా కూడా గల్లాలో డబ్బులు కూడా కదలట్లేదు. ప్రభుత్వం ఎంత మంచి పని చేసిందంటే, వాళ్ళేదో డబ్బులు దోచుకుంటానికి ఇప్పుడు ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ప్రవేశపెట్టారు అనేసి అంటున్నారు.
ఎస్.
అది కరెక్ట్ కాదు. ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే గత కొన్ని కొన్ని సంవత్సరాలు ప్రైవేట్ ఆధీనంలో ఉంచి దాని ద్వారా ఆదాయం పొంది గవర్నమెంట్ దాని ద్వారా రన్ చేసుకుంటూ పర్టికులర్ ఇయర్ ఇరవై ముప్పై కానీ ఇచ్చారు, ఇరవై ముప్పైకి ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చేస్తాయి. ఈలోపు ప్రైవేట్ సంస్థలన్నీ డెవలప్ చేస్తాయి ఇవన్నీ.
ఎస్. మరి ఏం చెప్తారు అసలు ఈ రోజున చంద్రబాబు వచ్చాక రాష్ట్రం మొత్తం రావణ కష్ట చేశాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే బాగుంది అంటే సామాన్యుడు ఏ సామాన్యుడైనా భావస్వేచ్ఛ ప్రకటన అంటే ఏదైతే మనం అనుకున్నది మాట్లాడుతాం, ఆ స్వేచ్ఛ ఈ ప్రభుత్వంలో లేదు, గత ప్రభుత్వ హయాంలోనే ఉందని చెప్పి మాట్లాడుతున్నారు.
సరే అండి, చూద్దాము. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో సామాన్య మానవుడు కూడా ఎదిరించడానికి భయపడ్డాడండి, నాయకులు కాదు, సామాన్య మానవుడే. నాయకులు అంటే నేను నాయకుడిని కాదా, ఏదో ఒక విధంగా నేను బయటకు వచ్చేస్తాను అని. సామాన్య మానవుడే జగన్మోహన్ రెడ్డి గురించి, ఆ ప్రభుత్వం గురించి చేయి ఎత్తి చూపించడానికి, నల్లకెత్తి చూపించడానికి అంతెందుకంటే గవర్నమెంట్ డాక్టర్ సుధాకర్ ఉన్నాడు, ఆయన ఏం చేశారు, రోడ్డు మీద కుక్కను చంపినట్టు చంపేశారండి.
ఎస్.
ఏం ఉపయోగం అండి వాళ్ళ వల్ల?
ఉమ్.
అదే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? పువ్వుల్లో పెట్టి చూసుకుంటుందండి. ప్రతి ఒక్క అధికారిని కానీ తప్పు చేస్తే శిక్షిస్తుంది, తప్పు చేయకుండా ఎవరు శిక్షిస్తారండి?
ఉమ్. ఉమ్. అంటే ఈరోజు మనం చూసుకుంటే కారుమూరు వెంకట వెంకటరెడ్డిని కూడా కక్ష సాధింపుగా అరెస్ట్ చేశాడు. అంటే ప్రభుత్వాన్ని విమర్శించాడు కాబట్టి తీసుకెళ్ళి అన్యాయంగా అరెస్ట్ చేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు.
విమర్శకి ప్రతి విమర్శ ఉంటుందండి. వాళ్ళు చేయబట్టే చేశారు.
ఉమ్.
అలా అని చెప్పి తను తప్పు చేయలేదు అంటలేదు. తప్పు చేయకుండానే చేశాడనేసి వాళ్ళు అంటున్నారు కానీ ఈ ప్రభుత్వమే బురద జల్లుతున్నారు కానీ తప్పు చేయకుండా అయితే లేడండి.
ఉమ్.
తన మనసాక్షి తనకు తెలుసు ఏం జరిగింది అంటే, వైసీపీ ప్రభుత్వానికి కూడా తెలుసు ఏం జరిగింది ఏంటనేది, what is what అనేది.
ఉమ్.
ఎన్ని చూసుకున్నా మన ఇక్కడ మన దగ్గరలో గౌడ కుర్రోడిని చంపేసినా కానీ, అటు డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అమర్నాథ్ విషయంలో కానీ, అక్కడ కుర్రోడిని దళిత కుర్రోడిని కానీ, అంతెందుకండి సొంత బాబాయ్ విషయంలోనే తన గవర్నమెంట్లో ఉన్నప్పుడే కదండి జరిగింది.
అవును, శంకర్రావు. ఉమ్. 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 ఉమ్.
మరి ఏం చేశాడండి?
ఉమ్.
అని ఐదేళ్ళు అది అధికారంలో ఉన్నాడు, మరి ఏం చేశాడు?
ఉమ్. ఉమ్. అంటే బ్ర- అంటే బ్రదర్, మరి ఏదైతే నేను జగన్ నాంపల్లి కోర్టుకి హాజరవుతున్న సమయం కానీ, అంటే అక్కడ హైదరాబాద్లో ఎవరైతే వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక ప్రగాఢలతో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, రప్పా రప్పా నరికేస్తాము, లేదా జగన్ టూ పాయింట్ వన్ బ్యారీ అలా పోస్టర్లు పట్టుకుని ఉంటాం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అదండి నేను చూస్తానండి సోషల్ మీడియాలో కానీ, నేను అవగాహన ఉన్నవాడినే కాబట్టి నేను చూస్తున్నాను.
ఉమ్.
మాటల్లో చెప్పుకోవటం వల్ల ఉపయోగం లేదండి, చేతల్లోనే.
ఉమ్.
కానీ మేమైతే ఒకటే అనుకుంటున్నాం, మా యువత పరంగా మేమనుకుంటున్నాం, ఈ ప్రభుత్వం మాకు పెట్టుబడులు తెచ్చిపెడుతుంది, మమ్మల్ని పోషించడానికి, మమ్మల్ని మేము పోషించుకోగలిగే శక్తిని మాకు అందిస్తుంది ఇది.
ఉమ్. ఉమ్.
ఎట్లా అంటే ఈ విధంగా మాట్లాడుకుంటే ఈ ప్రభుత్వం గురించి పెట్టుబడులు తెచ్చి కానీ ఏదైనా చేసుకుంటుంది. ఆ ప్రభుత్వం ఏం తేలేదు.
ఉమ్.
యువతనేమో మర్డరిస్టులుగా, మర్డర్లుగా, ఈ బానిసలుగా చేసుకుంది.
ఉమ్. ఉమ్.
ఇదేమో బానిసలుగా చేయట్లేదండి ఈ ప్రభుత్వం.
ఉమ్. ఉమ్.
తన కాళ్ళ మీద, తన సొంత కాళ్ళ మీద నిలబడేలాగా ప్రయత్నం చేస్తుంది.
ఉమ్.
యువతకి మొన్న డిఎస్సి చూసుకున్నారా, సాఫ్ట్వేర్ కంపెనీలో చూసుకున్నారా, మళ్ళీ మనకి ఇక్కడ అమరావతిలో కూడా
ఉమ్. ఉమ్.